మొత్తం మావోయిస్టు పార్టీ లొంగిపోతుందని Maoist party Maharashtra, Madhya Pradesh, Chhattisgarh committee ప్రతినిధి అనంత్ ప్రకటించాడు. జనవరి 1న 2026 జనవరి 1న తామందరం లొంగిపోవాలని నిర్ణయించుకున్నట్టు ప్రకటించాడు. జనవరి 1న లొంగిపోతున్నట్లుగా మావోయిస్టు పార్టీ ప్రకటన చేసింది. అయితే జనవరి 1న ఆయుధాలు వదిలిపెట్టి మొత్తం అందరం లొంగిపోవడానికి నిర్ణయించుకున్నట్టుగా ఆయన ఒక లేఖను విడుదల చేశాడు. నిజానికి 4-5 రోజుల కిందట ఇదే అనంత్ పేరిట ఒక స్టేట్మెంట్ వచ్చింది. అనంత్ అలియాస్ వికాస్, ఆయన ఎంఎంసి ప్రతినిధిగా కొనసాగుతున్నాడు. ఆయన అసలు పేరు వచ్చేసి బత్తుల శివరాం, నేటివ్ ప్లేస్ వచ్చేసి జగిత్యాల. సో జగిత్యాలకు చెందిన బత్తుల శివరాం అలియాస్ అనంత్ అలియాస్ వికాస్ 4-5 రోజుల కిందట ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఆ స్టేట్మెంట్లో ఆయన ఈ మూడు రాష్ట్రాల ప్రభుత్వాలతో పాటు మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రులకు లేఖ రాశాడు. అట్లాగే కేంద్ర హోంమంత్రి అమిత్ షా కూడా లేఖ రాశాడు. మా పార్టీ రకరకాల కారణాలతో చిన్నాభిన్నమైపోయి ఉన్న కారణంగా మేమందరం కమ్యూనికేట్ చేసుకోవాలి, కలుసుకోవాలి, మాట్లాడాలి, ఇది లొంగిపోవడానికి సంబంధించిన ఒక ప్రక్రియ జరగాలి అంటే మాకు కొంత వెసులుబాటు కావాలి. సో కేంద్ర ప్రభుత్వం వైపు నుంచి, భద్రతా దళాల వైపు నుంచి కాల్పుల విరమణ కనుక ప్రకటిస్తే మేము ఫిబ్రవరి 15వ తేదీ వరకు లొంగిపోతామని చెప్పాడు. అంటే కేవలం 4-5 రోజుల కిందట అనుకుంటా బహుశా అంతే ఈ స్టేట్మెంట్ వచ్చింది. ఫిబ్రవరి 15, 2026. మార్చి 31, 2026లోగా మొత్తం మావోయిస్టులను నిర్మూలించాలన్నది కేంద్ర ప్రభుత్వ నిర్ణయం. ఆ మేరకు డెడ్లైన్ను కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఆ మేరకు అన్ని వ్యవహారాలు జరుగుతున్నాయి. అంటే మావోయిస్టుల అణిచివేత అనేది గతంలో మున్నెన్నడూ చూడని విధమైన అణిచివేతను మావోయిస్టు పార్టీ ఎదుర్కొంటున్న సంగతి కూడా మనం అంతా చూస్తున్నాం. మావోయిస్టు పార్టీ సెంట్రల్ కమిటీ కార్యదర్శి బసవరాజు ఎన్కౌంటర్లో చనిపోవడం మే 21న, ఆ తర్వాత రీసెంట్గా నవంబర్ 18న హిడ్మా చనిపోవడం, అంటే ఆ పార్టీకి కుడి భుజంలాగా నిలబడ్డ సాయుధ గెరిల్లా Hidma encounter కావడం, అండ్ ఆ పార్టీకి సంబంధించిన కీలకమైన వ్యక్తి, సిద్ధాంతకర్తగా కూడా భావిస్తున్న మల్లోజుల వేణుగోపాల్, అట్లాగే మరొక కేంద్ర కమిటీ సభ్యుడు తక్కలపల్లి వాసుదేవరావు అలియాస్ రూపేష్ అలియాస్ సతీష్, వాళ్ళిద్దరూ దాదాపు 300 మందితో సహా లొంగిపోయారు. వెపన్స్ కూడా పోలీసులకు అప్పచెప్పారు. సో దీంతో అంటే ఈ పరిణామాలన్నీ ఒకవైపు టాప్ క్యాడర్ అనుకునే బసవరాజు, హిడ్మా లాంటి వాళ్ళ ఎన్కౌంటర్లు, అట్లాగే పలువురు ఆర్కే లాంటి వాళ్ళు, కటకం సుదర్శన్ లాంటి వాళ్ళు, అండ్ ఇంకా కొంతమంది అనారోగ్య కారణాలతో చనిపోవడం, చాలామంది పెద్ద ఎత్తున లొంగిపోవడం, ఈ పరిణామాలన్నీ ఒకవైపు ఎన్కౌంటర్లు, ఒకవైపు వరుసగా లొంగుబాటు ఘటనలు, వీటన్నిటి నేపథ్యంలో ఇక బహుశా సాయుధ పోరాటాన్ని విరమించడం ఒక్కటే మార్గమని మావోయిస్ట్ పార్టీ భావించి ఉండాలి. అందువల్లనే ఈ మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల కమిటీ ప్రతినిధిగా అనంత్ ప్రకటనలు చేస్తున్నాడు. ఇప్పుడు పార్టీ కూడా అరకొర ఉన్నది అంటే, లేదా కొన్ని చోట్ల బలంగా ఉందనుకున్నా ఈ మూడు రాష్ట్రాల్లోనే ఉంది. మరి ఇంకెక్కడ ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో అయితే పోలీసు వర్గాల కథనం ప్రకారం పూర్తిగా తుడిచిపెట్టుకుపోయింది. సరే, బీహార్, జార్ఖండ్ కమిటీ కూడా కొంత యాక్టివ్గా పనిచేస్తుందని చెప్తున్నారు. దాన్ని బీజే కమిటీ అది అంటారు. అండ్ ఆంధ్రప్రదేశ్ అండ్ ఒడిస్సా కమిటీ అంటే ఏఓబి అంటాం, అది కొంత యాక్టివ్గానే పనిచేస్తున్నట్టు చెప్తున్నారు. కానీ ఈ మూడు రాష్ట్రాలు కీలకం. ఇది మధ్యప్రదేశ్, మహారాష్ట్ర అండ్ ఛత్తీస్గఢ్. ఈ మూడు రాష్ట్రాల కమిటీ చెప్పింది అంటే ఇది ఆల్మోస్ట్ మొత్తం మావోయిస్ట్ పార్టీ అభిప్రాయంగానే మనం పరిగణించాలి. అయితే ఇక్కడ కొన్ని సందేహాలు ఉన్నాయి నాకు. ఈ మధ్యకాలంలోనే Maoist party central military commission పేరిట ఒక ప్రకటన వచ్చింది. ఆ ప్రకటన ప్రకారం డిసెంబర్ 2 నుంచి డిసెంబర్ 9 వరకు పీపుల్స్ లిబరేషన్ గెరిల్లా ఆర్మీ వార్షికోత్సవాలు నిర్వహించాలంటూ ఒక పిలుపునిచ్చింది. ఎవరు? Maoist party central military commission. అయితే సెంట్రల్ మిలిటరీ కమిషన్కు సాధారణంగా ఆ పార్టీలో కార్యదర్శే దానికి సారథ్యం వహిస్తాడు. ఇంతకుముందు బసవరాజు సారథ్యం వహించాడు. ఆ తర్వాత ఎవరు సారథ్యం వహిస్తున్నారో మనకు తెలియదు. ఒకవేళ దేవ్జీ, తిప్పిరి తిరుపతి దేవ్జీ కనుక ఆ పార్టీ సెక్రటరీ అయి ఉంటే ఆయన సెంట్రల్ మిలిటరీ కమిషన్ బాధ్యతల్లో ఉన్నట్టుగా భావించాలి. కానీ దేవ్జీ నుంచి ఎటువంటి ప్రకటనలు లేవు. ఆయన ఎక్కడున్నాడో తెలియదు. ఇక ఇప్పుడు ఒకటేమో ఈ సెంట్రల్ మిలిటరీ కమిషన్ది ఒక స్టేట్మెంట్ చూసాం. తర్వాత నార్త్ కోఆర్డినేషన్ కమిటీ పేరిట ఇంకొక స్టేట్మెంట్ వచ్చింది ఈ మధ్య. దాని పేరు నార్త్ కోఆర్డినేషన్ కమిటీ, అంటే ఉత్తర కోఆర్డినేషన్ కమిటీ. ఆ కమిటీ కూడా ఏం చెప్తోంది? మా పార్టీ తాత్కాలికంగా తీవ్రమైన ఎదురుదెబ్బను ఎదుర్కొంటోంది.
అయితే ఎంత ఎదుర్కొన్నప్పటికీ కూడా మళ్ళీ వీళ్ళను ఎవరిని లొంగిపోయిన మల్లోజుల వేణుగోపాల్ను అట్లాగే తక్కెళ్ళపల్లి వాసుదేవరావును వీళ్ళిద్దరిపైన దుమ్మెత్తిపోయడానికే ఎన్సీసీ ప్రయత్నించింది. ఇది నార్త్ కోఆర్డినేషన్ కమిటీ అని, ఉత్తర సమన్వయ కమిటీ దీని పేరు. ఇది మావోయిస్ట్ పార్టీకి సంబంధించింది. సో వీళ్ళు వేణుగోపాల్ను, మల్లోజుల వేణుగోపాల్ను, తక్కెళ్ళపల్లి వాసుదేవరావును ఇద్దరిని కూడా ఆధునిక రివిజనిస్టులని ఒక ముద్ర వేసింది ఇది ఎన్సీసీ. ఇది ఒక యాంగిల్. తర్వాత ఈ దండకారణ్యంలోని గిరిజన ప్రజలు చేస్తున్న పోరాటాలకు విద్యార్థుల నుంచి మద్దతు కావాలి, మద్దతు ఎందుకు కొరవడింది అని ఆ కమిటీయే ప్రశ్నించింది. అట్లాగే విద్యార్థులు కానీ ఇతర రంగాల వాళ్ళు కానీ మాతో నిలబడవలసిన సమయం వచ్చింది అని వాళ్ళు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అట్లాగే మధ్యలో ఇంకొక స్టేట్మెంట్ వచ్చింది. అంటే నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఇందులో చాలా గందరగోళం ఉంది. ఇప్పుడు మావోయిస్టు పార్టీ సెంట్రల్ కమిటీ పేరుతో వస్తున్న స్టేట్మెంట్సు, అట్లాగే మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ కమిటీ పేరుతో వస్తున్న స్టేట్మెంట్సు, బీహార్, జార్ఖండ్ కమిటీ పేరిట వచ్చిన ప్రకటనలు, ఏఓబి పేరిట వస్తున్న ప్రకటనలు, లేకపోతే తెలంగాణ కమిటీ పేరిట వస్తున్న ప్రకటనలు, ఇవన్నీ మొత్తం అంటే ఒకదానికొకటి భిన్నంగా కనిపిస్తున్నాయి, ఒకదానికొకటి పొంతలేని విధంగానే కనిపిస్తున్నాయి. బహుశా ఈ అనంత్ అనే ఎవరైతే మావోయిస్ట్ పార్టీ నాయకుడు ఉన్నాడో ఆయన స్టేట్మెంట్ ప్రకారమే బహుశా పార్టీకి సంబంధించిన ముఖ్యులు, కేంద్ర కమిటీ సభ్యులు కానీ, రాష్ట్ర కమిటీల సభ్యులు కానీ, లేకుంటే వివిధ జోనల్ కమిటీల కార్యదర్శులు, సభ్యులు కానీ, ఇంపార్టెంట్ కమాండర్స్ కానీ, వీళ్ళు ఒకళ్ళనొకళ్ళు కలుసుకోలేని పరిస్థితి అయితే ఉంది. అందువల్లనే ఈ స్టేట్మెంట్స్ అన్నీ కూడా గందరగోళంగా వస్తున్నట్టుగా మనం భావించాలి. అండ్ ఇప్పుడు ఈ అనంత్ ఇచ్చిన స్టేట్మెంట్ ఏదైతే మొన్న ఇచ్చాడో, ఇది ఫిబ్రవరి 15 వరకు మాకు గడువు ఇవ్వండి, మేము లొంగిపోతామని చెప్పాడు. అయితే దానిపైన ఈ మూడు రాష్ట్రాల మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ మూడు రాష్ట్రాల ముఖ్యమంత్రులు స్పందించలేదు, కేంద్ర ప్రభుత్వం స్పందించలేదు. దాంతో ఇక మన పని అయిపోయిందని భావనతోనే ఈ తాజా స్టేట్మెంటు మనకు కనిపిస్తుంది. అందువల్లనే వాళ్ళు ఇక ఎక్కువ సమయం గడువు కోరకుండా, అంటే ఫిబ్రవరి 15 వరకు టైం ఇవ్వండి అని అన్నవాళ్ళు జనవరి 1న లొంగిపోతామని చెప్పడం వెనుక ఇంకా ఎక్కువ కనుక మనం గడువు ఇస్తే, అంటే గడువు కోరితే ప్రభుత్వాలు స్పందించకపోతే మన పరిస్థితి ఏమిటి అనే ఆందోళనకు గురై బహుశా ఇటువంటి తాజా ప్రకటన చేసి ఉండాలి. Thank you very much.